సమంత, నాగ చైతన్యాలు వీళ్ళిద్దరికి సంబంధించిన ఎన్నో విషయాలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. అయితే ఈ మధ్యకాలంలో కాస్త సద్దుమణిగింది అనుకున్న సమయంలోనే నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకుంటున్నాడు, ఎంగేజ్మెంట్ అని వార్త వెలుగులోకి వచ్చిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ సమంత నాగ చైతన్యాల గురించి, నాగ చైతన్య పెళ్లిని కనెక్ట్ చేస్తూ మాట్లాడుతూ రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఇలాంటి సందర్భంలోనే నాగ చైతన్య కాకుండా ఇప్పుడు అఖిల్ సమంతాల గురించి వెలుగులోకి వచ్చిన ఓ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇదేంటబ్బా అని అనుకుంటున్నారా? అఖిల్కి మరియు సమంతకి ఏంటి సంబంధం అంటే, నిజానికి అఖిల్ సమంతాలు వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అండి. ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే అఖిల్కి సమంత అంటే చాలా ఇష్టం. అన్నయ్యని పెళ్లి చేసుకున్నప్పుడు వదిన అయింది, కానీ విడిపోయిన తర్వాత మాత్రం అక్కినేని కుటుంబంతో దూరమైంది. కానీ సమంత అఖిల్తో మాత్రం దూరం అవ్వలేదు. వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. సోషల్ మీడియాలో ఒకరికి సంబంధించిన ఇంకొకరి విషయాలని లైక్స్ చేస్తూ ఫాలో అప్ చేసుకోవడం, ముఖ్యంగా పుట్టినరోజులైతే విషెస్ చెప్పుకోవడం, ఎన్నో సందర్భాల్లో ఇలాంటివి జరిగాయి. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే అఖిల్ సమంత నటించిన శాకుంతలం ట్రైలర్ చూసి the best Sam, చాలా బాగా చేశావు అని హార్ట్ ఇమోజీ పెడితే, మరోపక్క ఏజెంట్ అఖిల్ నటించిన సినిమాకి సమంత కూడా ఆల్ the best అని పెట్టడం, పైగా I hope I met our expectations అంటూ మన అఖిల్ కూడా పెట్టిన కమెంట్కి శామ్ హార్ట్ సింబల్ పెట్టడం, అంతేకాదు అఖిల్ పుట్టినరోజుకి శామ్ హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ని పెట్టడం, ఇలా వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు. రిలేషన్షిప్ని పక్కన పెట్టేసి ఏది ఏం జరిగినా అఖిల్ మాత్రం సమంతకి మంచి ఫ్రెండ్గా ఉంటూ శామ్ అని పలకరిస్తూ ఉంటాడట. ఎన్నో సందర్భాల్లో అఖిల్ సమంత ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకోవడం, ఆ మధ్య కాలంలో తనకి మయోసైటిస్ డిజార్డర్ వచ్చి చాలా బాధపడుతుందని తెలిసి అఖిల్ స్వయంగా ఇంటికి వెళ్ళి సమంతను పలకరించిన సందర్భాలు కూడా ఉన్నాయట. అలా వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం కొనసాగుతున్న సమయంలో ఇప్పుడు సమంత ఓ విషయానికి బాగా డిస్టర్బ్ అయిపోయినట్లుగా తెలుస్తోంది. పైగా తన సోషల్ మీడియాని చూస్తే కూడా అదే అనిపించింది. అదేదో కాదు, నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకోవడం. ఆ వార్తకి శామ్ ఎంతగా డిస్టర్బ్ అయిపోయిందో అని అఖిల్ కంగారు పడిపోవడం మాత్రమే కాదు, స్వయంగా సమంతకి ఫోన్ చేసి మాట్లాడడం, చై రెండో పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్పడం కూడా జరిగిందట. సమంత అవేవీ పట్టించుకోలేదు. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నాము, దాని గురించి అవసరం లేదు అఖిల్ అని చెప్పడం, వాళ్ళిద్దరూ ఎప్పటి మాదిరిగా ఫ్రెండ్స్గానే ఉంటాము, ఏం జరిగినా మన రిలేషన్షిప్కి మన పర్సనల్ లైఫ్స్కి ఎలాంటి సంబంధం ఉండదు అని శామ్ చెప్పడం జరిగిందట. అంతేకాదు అఖిల్ కూడా సారీ శామ్, ఇదంతా జరుగుతుందని నేను అనుకోలేదు, నాకు ఇవేవీ తెలీదు అని చెప్పడం కూడా జరిగింది. ఇలా మొత్తానికి నాగ చైతన్య ఎంగేజ్మెంట్, అదేనండి రెండవసారి ఎంగేజ్మెంట్ తర్వాత అఖిల్ చేసిన పనేంటో తెలుసా అంటూ సమంత కోసం అఖిల్ సారీ ఎందుకు చెప్పాడు అంటూ వెలుగులోకి వచ్చిన వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.